నమస్తే, welcome to our channel. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అభివృద్ధి, సంక్షేమంతో పాటు పలు పరిశ్రమలు కూడా పెట్టుబడులు పెడుతూ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తున్న పరిస్థితి. మరి ఈ నేపథ్యంలోనే ఇప్పటికే టీసీఎస్, ఇన్ఫోసిస్ వంటి పెద్ద పెద్ద IT కంపెనీలు ఆంధ్రప్రదేశ్కి తరలి వస్తున్న నేపథ్యంలో ఇప్పుడు మరో IT దిగ్గజ సంస్థ కాగ్నిజెంట్ కూడా ఆంధ్రప్రదేశ్లో క్యాంపస్ ఏర్పరుస్తున్నట్లు ప్రచారం చేసింది. ఇదే కాకుండా రేమండ్స్ సంస్థ కూడా ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెడుతున్నట్లుగా తెలుస్తుంది. మరి దీనిపైన పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డివి శ్రీనివాస్ గారు. నమస్తే సార్.
నమస్తే.
ycp ప్రస్తుతం అసలు ఆంధ్రప్రదేశ్లో ఎటువంటి పరిశ్రమలను కూడా రాకుండా ఎన్నో అల్లర్లు సృష్టిస్తుంది, అందుకే శాంతి భద్రతలకు కూడా విఘాతం కల్పిస్తుంది అంటూ పలువురు అయితే విశ్లేషిస్తున్నారు సార్. మరి ఈ నేపథ్యంలోనే ఒక IT దిగ్గజ సంస్థ కాగ్నిజెంట్ మేము త్వరలోనే ఎస్టాబ్లిష్మెంట్ చేస్తాము ఆంధ్రప్రదేశ్లో అని కాగ్నిజెంట్ తెలపడం జరిగింది. అదేవిధంగా రేమండ్స్ కూడా ఆంధ్రప్రదేశ్లో మేము పెట్టుబడులు పెడుతున్నామని చెప్పడం జరిగింది. ఏంటి సార్, మరి కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పటికే చాలా పరిశ్రమలు కూడా రాష్ట్రానికి తరలి రావడం జరిగింది. ఇప్పుడు ఇంకొన్ని పరిశ్రమలు కూడా వస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్ ముఖ చిత్రం ఏ విధంగా ఉండబోతుంది?
అంటే మళ్ళా కడుపులు నొప్పి వచ్చిందా జగన్మోహన్ రెడ్డికి? అంటే ఇవాళ మళ్ళీ పంపించాడా లోకేష్ ఈనో ట్యాబ్లెట్స్? అంటే మొన్న టీసీఎస్ అనగానే కడుపుల నొప్పి వచ్చిందన్నారు, ఉర్సా అనగానే కడుపుల నొప్పి వచ్చిందన్నారు, దాన్ని మరీ అవహేళన చేశాడు. ఇడ్లీ అన్నాడు, మరి దీన్ని ఉప్మా అంటాడా? ఇప్పుడు ఏది 99 పైసలకి ఇడ్లీ కూడా రావడం లేదనో ఏదో అన్నాడు, 99 పైసలకి ఉప్మా కూడా రావట్లేదంటాడు. ఇప్పుడు అంటే జగన్మోహన్ రెడ్డి యొక్క ఆలోచనలు, ఆయన యొక్క వ్యవహార శైలి, అతని బాడీ లాంగ్వేజ్, ఇప్పుడు ఇవాళ చంద్రబాబు, లోకేష్ వీళ్ళ యొక్క వ్యవహార శైలి అంటే ఎలా ఉండకూడదు జగన్మోహన్ రెడ్డి, ఎలా ఉండాలి తండ్రి కొడుకులు. అంటే మీరు చెప్పారు కాగ్నిజెంట్ వాళ్ళు ఏదో ట్వీట్ కూడా పెట్టారండి, అసలు గవర్నమెంట్ కాదు, అసలు వాళ్ళ సీఈఓనే ట్వీట్ పెట్టాడు. ఏమని, 2026 కల్లా మేము అక్కడ ఫస్ట్ ఫేజ్ ఇది చేస్తున్నాం, మేము వస్తున్నాం, విశాఖపట్నంలో పెడుతున్నాం, ఇప్పుడు 2029 నాటికి అసలు ఫస్ట్ ఫేజ్ కంప్లీట్ అవుద్ది, 2026కి కార్యకలాపాలు ప్రారంభం. ఇదే సంవత్సరం
2025 సార్.
అంటే నెక్స్ట్ ఇయర్ కల్లా ఇవాళ విశాఖపట్నంలో Cognizant works begin, operations begin. ఇక్కడ ఏఐ రంగంలో, లేకపోతే మనం ఇదేంటి డిజిటల్ ట్రాన్స్ఫర్మేషన్ రంగంలో ఉద్యోగాలు దగ్గర దగ్గర మరి ఒక 8,000 మందికి ఉద్యోగాలు కాగ్నిజెంట్ ద్వారా వస్తుందని. దేశంలో థర్డ్ టాప్ కాగ్నిజెంట్ అంటే ఇవాళ అసలు అమెరికా లింక్డ్ ఇన్ నాటిల్లో మరి 100లో ఉన్నది. కాగ్నిజెంట్లో నీకు ప్రపంచవ్యాప్తంగా దగ్గర దగ్గర 3,36,300 మంది పనిచేస్తుంటారు.
ఒక దిగ్గజ కంపెనీ ఇవాళ ఆంధ్రప్రదేశ్కి వస్తుందంటే, దట్టు విశాఖపట్నంలో పెడుతున్నారంటే, ఇవాళ ఇక విశాఖపట్నం ఏంటిది, ఇవాళ ఎకనామిక్ సిటీగా, ఆర్థిక రాజధానిగా, అటు ముంబైతో ధీటుగా ఇవాళ మరి ఆంధ్రప్రదేశ్కి ఇది ఒక గ్రోత్ ఇంజన్ కాబోతుందా? ఎందుకంటే టీసీఎస్ అక్కడికే వస్తుంది, అది 99 పైసలే. జగన్మోహన్ రెడ్డి భాషలో చెప్పాలంటే, అంటే నువ్వు తేలేకపోయావు, నీ హయాంలో ఎవరు ఆంధ్రప్రదేశ్ ముఖం చూడలేదు, భయపడిపోయారు, పారిపోయారు. అలాంటిది ఇప్పుడు మరి అందరూ మళ్ళీ ఆంధ్రప్రదేశ్ వైపు వస్తున్నారు, చూస్తున్నారంటే మనం చూసాం మొన్న యోగాంధ్ర అసలు మొత్తం ప్రపంచమంతా విశాఖపట్నం వైపు చూసింది. గిన్నెస్ రికార్డ్స్ అని అసలు ప్రధాని మోడీ రావడం, అక్కడ ఒక 3 లక్షల మంది యోగా అక్కడ ఉండటం. ఇప్పుడు మీరు ఇంకోటి ఇంట్రోలో కూడా చెప్పారు, ఏంటది? రేమండ్స్. అంటే రేమండ్స్ రాయలసీమ వస్తుందా? కాగ్నిజెంట్ ఉత్తరాంధ్రలో వస్తే రేమండ్స్ రాయలసీమ. ఏరోస్పేస్ రంగంలో వాళ్ళు 1200 కోట్ల పెట్టుబడులు వాళ్ళు పెడతారని. అంటే ఇవాళ రాయలసీమ అడ్వాంటేజ్, అటు కర్ణాటక పక్కన, బెంగళూరుకు దగ్గర, ఇటు తమిళనాడుకు పక్కన, చెన్నైకి దగ్గర. నీకు అదొక industrial corridor, Chennai to Bengaluru industrial కారిడార్లో మధ్యలో ఏది రాయలసీమ. అదే ఏది వాళ్ళ ఇటు హైదరాబాద్ బెంగళూరు ఇండస్ట్రియల్ కారిడార్ దాని గుండా పోతారు. లేకపోతే విశాఖ చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్ రాయలసీమ మీదుగా వెళ్తోంది. అక్కడ ఒక 6,000 కోట్లు 2 నోడ్స్ కేంద్రం డెవలప్ చేస్తుంది. అటు కొప్పర్తి కావచ్చు, ఇటు ఓర్వకల్లు కావచ్చు. మనం చూసాం ఏది వాళ్ళ శ్రీ సిటీ సెజ్ అసలు కళకళలాడుతుందంటే 250 కంపెనీలు అక్కడ పనిచేస్తున్నాయి. దాంట్లో సగం చంద్రబాబు తెచ్చింది. శ్రీ సిటీ సెజ్ రాజశేఖర రెడ్డి పెట్టచ్చు. మొత్తం ఆ ఉన్నటువంటి 250 కంపెనీల్లో 70% ఈయన తెప్పించి అక్కడ పెట్టిన పరిస్థితి. అటు చిత్తూరు, తిరుపతి ఇవాళ ఏంటి అక్కడ ఒక క్లస్టర్ డెవలప్ చేస్తున్నారు, రీసెర్చ్ డెవలప్మెంట్ క్లస్టర్. ఒక 5 క్లస్టర్లు డెవలప్ చేస్తున్నారు. కర్నూలు అది డ్రోన్ సిటీగా మారుతుంది. ఇప్పుడు విశాఖపట్నం అక్కడ ఏంటి నేవల్ బేస్ క్లస్టర్ అక్కడ డెవలప్ చేస్తున్నారు. అదేవిధంగా అమరావతి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి అది క్యాపిటల్ కాబోతోంది. ఏ యూనివర్సిటీ పెట్టడమే కాదు, మనం చూసాం గూగుల్ క్లౌడ్ ఒప్పందం కూడా చేసుకున్నారు, మైక్రోసాఫ్ట్, బిల్ గేట్స్ MOU కూడా చేసుకున్నారు. దావోస్లో కలిశారు చంద్రబాబు, లోకేష్. లోకేష్ అమెరికా పర్యటనలో కలిశాడు.
అదేంటి అక్కడ సినర్జీ సర్వ్ అని ఒక సదస్సు పెట్టి వీళ్ళందరితో అక్కడ 1-to-1 భేటీలు వేశాడు. సత్య నాదెళ్లతో, లేకపోతే ప్రియా సుబ్రహ్మణ్యంతో, లేకపోతే ఇంద్ర నూయితో, ఈ దిగ్గజ కార్పొరేట్ ఈ కంపెనీల యొక్క సీఈఓలందరితో 1-to-1. అటు దావోస్లో కావచ్చు, ఇక్కడ ఈ పర్యటనలో విదేశీ పర్యటనలో కావచ్చు, ఎక్కడికి వెళ్ళినా ఇవాళ ఏంటి చంద్రబాబుని మించి లోకేష్ ఇవాళ ఒక బ్రాండ్ అంబాసిడర్గా ఎదుగుతున్న విధానం. విద్యారంగంలో, వైద్య రంగంలో, అగ్రికల్చర్లో మూడు రంగాలలో నీకు ఇవాళ కలిసి పనిచేయడానికి మైక్రోసాఫ్ట్, ఇటు గూగుల్ క్లౌడ్ ఒప్పందాలు చేసుకున్న నేపథ్యంలో ఇప్పుడు ఇష్యూ వీళ్ళు పెట్టుకున్న లక్ష్యం 20 లక్షల మందికి ఉపాధి 5 ఏళ్లలో. అంటే ఒక సంవత్సరంలో ఎంతమంది రావాలి నీకు? 4 లక్షలు రావాలి. ఇప్పటికే వచ్చేసిన పరిస్థితి. ఇప్పటికే 5 లక్షల కోట్ల పెట్టుబడులు గ్రౌండ్ అయ్యాయి 1 ఇయర్లో. 9.5 లక్షల కోట్ల పెట్టుబడులతో ఎంఓయూ చేసుకుంటే నీకు 50% గ్రౌండ్ అయినా నువ్వు వాళ్ళ లక్ష్యాన్ని చేరుకున్నారు. 5 లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చినాయి అనుకో, 5 లక్షల మందికి అక్కడ ఉపాధి ఏర్పడిపోయిన పరిస్థితి అనమాట. అంటే ఇవాళ ఏంటి ఇన్వెస్ట్మెంట్స్ డెస్టినేషన్గా ఆంధ్రప్రదేశ్. ఇప్పుడు వాళ్ళు తీసుకున్నారు ఏరోస్పేస్ 4.0 పాలసీ ఒకటి తీసుకున్నారు, ఎలక్ట్రానిక్స్ 4.0 పాలసీ ఒకటి టేకప్ చేశారు. ఒక న్యూ ఇండస్ట్రియల్ పాలసీ తీసుకోవటమే కాదు, అటు రెన్యూవబుల్ ఎనర్జీ పాలసీ, ఇటు IT policy, అటు ఎలక్ట్రానిక్స్ పాలసీ పెట్టుకుని ఒకటే మాట అడిగాడు ముఖ్యమంత్రి చంద్రబాబు కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ అని. దేశంలో అన్ని రాష్ట్రాల్లో రక్షణ పరిశోధనా సంస్థలు ఉన్నాయండి, ఒక ఆంధ్రప్రదేశ్లో లేవు అన్నారు. ఆయన ఆశ్చర్యపోయాడు. హైదరాబాద్ చూడండి ఎన్ని ఉన్నాయో, బెంగళూరు చూడండి ఎన్ని ఉన్నాయో, అక్కడ హాల్ ఉంది, ఇక్కడ బెల్ ఉంది, Hindustan Aeronautics Limited, Bharat Electronics Limited, మరి మాకేవి అని అడిగితే ఆయన ఒకటే మాట అన్నారు. ప్రధాని మోడీ వెంటనే వచ్చేశాడు, శంకుస్థాపన చేశాడు. నాగాయలంక మొన్న అమరావతి వచ్చి 1,00,000 కోట్లతో చేసిన శంకుస్థాపనల్లో నాగాయలంక క్షిపణి పరిశోధనా సంస్థ అక్కడ 1500 కోట్లు అన్నమాట కృష్ణా జిల్లాలో. అదే కాదు, ఇప్పుడు ఆయన లబలబలాడుతున్నాడు, గగ్గోలు పెడుతున్నాడు కర్ణాటక మంత్రి. ఏంటి మా దగ్గర బెంగళూరులో హాల్ ఎత్తుకుపోతాడంటే చంద్రబాబు. ఆయన మరి సుదీర్ఘ రాజకీయ జీవితం, అంత అనుభవం ఉన్న సీనియర్ మోస్ట్, అలా చేయటం ఏంటి, ఆయన అలా చేయడు అనుకుంటున్నా. దానికి చంద్రబాబు కూడా క్లారిటీ ఇచ్చాడు, మనం అడుగుతోంది ఎక్స్టెన్షన్.
అటు తెలంగాణ అడగట్లేదు, ఇటు కర్ణాటక అడగట్లేదు. కొత్తగా మీరు పెట్టేటటువంటి రక్షణ పరిశోధన సంస్థలు బెంగళూరుకు దగ్గరగా ఉన్నటువంటి రాయలసీమలో పెట్టండి. అక్కడ లేపాక్షి, మడకశిర, అక్కడ ఒక డిఫెన్స్ క్లస్టర్ ఒకటి ఏర్పాటు చేయండి. అంటే మొత్తం నీకు ఆ ప్రాంతంలో ఏది అటు సౌర విద్యుత్, ఇటు పవన విద్యుత్, విండ్ పవర్ ప్రాజెక్ట్స్ అక్కడ నీకు వస్తున్న నేపథ్యంలో ఏది పంప్డ్ స్టోరేజ్ ప్రాజెక్ట్స్ వస్తున్నాయి. అంటే ఒక్క ఇంధన రంగంలో అంటే ఎనర్జీ సెక్టార్లోనే 10 లక్షల కోట్ల పెట్టుబడులు తేవాలి. IT శాఖ మంత్రిగా లోకేష్ వాళ్ళ నాన్నతో పోటీ పడుతున్నాడు. ఒక నిజంగా చెప్పాలంటే ఒక రేస్ నడుస్తుంది తండ్రి కొడుకుల మధ్య. ఏది ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఇవాళ చంద్రబాబు ఆయన ఒక బ్రాండ్ ఇమేజ్గా మారిన నేపథ్యంలో పవన్ కళ్యాణ్ ఒక మాట అన్నాడు ఈరోజే. గజేంద్ర సింగ్ షెకావత్ ఏదో అఖండ గోదావరి దీనికి వచ్చాడు, రాజమండ్రి అక్కడ తిరుగుతున్నట్టున్నారు. పవన్ కళ్యాణ్ ఏమన్నాడు? శక్తివంతమైన నాయకులు అక్కడ నరేంద్ర మోడీ, ఇక్కడ చంద్రబాబు ఉంటే, డబుల్ ఇంజన్ సర్కారు ఉంటే అభివృద్ధి బుల్లెట్ స్పీడ్తో పోతుందనడానికి ఈ తొలి అడుగే ఒక ఉదాహరణ. 1 ఇయర్లో చూడండి మరి ఎన్ని అద్భుతాలు మా ప్రభుత్వం చేసింది అంటూ ఇవాళ ఆయన చేసిన స్పీచ్. శక్తివంతమైన నాయకులు సరే, పవన్ కళ్యాణ్ గారు చెప్పింది కరెక్టే. శక్తివంతమైన పవర్ఫుల్ లీడర్స్ ఉంటే పవర్ఫుల్ డెవలప్మెంట్, అందుట్లో నో డౌట్ ఎట్ ఆల్. కానీ ఇక్కడ శక్తివంతమైన నేరస్తులు కూడా ఉన్నారు కదా, పవర్ఫుల్ క్రిమినల్స్.
అవును సార్.
ఎవరు? జగన్మోహన్ రెడ్డి గ్యాంగ్ మామూలు గ్యాంగ్ కాదనమాట. మీరెన్ని పెట్టుబడులు తెస్తుంటే మేము అన్ని తరిమేస్తామని వాళ్ళు ఇవాళ లా అండ్ ఆర్డర్ సమస్య క్రియేట్ చేయాలని చూస్తున్నారు. తెచ్చే పెట్టుబడులు ఒక ఎత్తు, ముందు ఈ అరాచక శక్తుల అణిచివేత మరో ఎత్తు. ఎందుకంటే ఆ యూట్యూబ్ అకాడమీ వాళ్ళు అమరావతిలో మేము పెడతామన్నారు. వెంటనే ఏం చేశారు? మెయిల్స్ పంపేశారు, వాళ్ళకి రీట్వీట్ చేశారు, ఇక్కడ పెట్టబాకండి, ఇక్కడ మీ ఫిమేల్ ఎంప్లాయీస్కి భద్రత లేదు, ఇక్కడ లా అండ్ ఆర్డర్ లేదు, హైదరాబాద్లో పెట్టుకోండి అని చెబుతున్నారు. వీళ్ళు ఆంధ్రప్రదేశ్లో ఉండదగిన వారేనా? ఏదైనా ప్రజలు మాత్రం తెలివిగలడు. ఈ భూతం బారి నుంచి వాళ్ళ రాష్ట్రాన్ని రక్షించుకోవడం కోసం ఆంఛన కట్టారా? చేతికి ఆంఛన కట్టుకున్నట్టేనా? ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ కంటే చూడాలి, ఇంకా 4 ఏళ్ల సమయం. ఈ 4 ఏళ్ల సమయంలో పవర్ఫుల్ లీడర్స్ మరి ఇంకెంత డెవలప్మెంట్ చేస్తారో, ఇంకెన్ని ఇన్వెస్ట్మెంట్స్ తెస్తారో, ఇట్లాంటి కాగ్నిజెంట్ లేకపోతే ఈ రేమండ్స్ ఇంకా రాబోయే 4 ఏళ్లలో లోకేష్ బాబు ఎన్ని తెస్తాడో చూద్దాం. ఈ లోపు రాబోయే 4 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తాడు అంటే భయం భయమే.
కానీ ధైర్యం మాత్రం పుష్కలంగా ఉంది.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పటికే ఎన్నో పరిశ్రమలు వచ్చాయని, ఇప్పుడు కూడా ఆ పరిశ్రమలు తరలి వస్తున్నాయని, మరి జగన్మోహన్ రెడ్డి బ్యాచ్ను కూడా అణిచివేసే బాధ్యత ప్రభుత్వంపై ఉందని చెప్పి సార్ చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
నమస్తే.